ఇది ఇరవై ఐదు ఎకరాల సైట్ అండి. ఇది పాలకుర్తికి ఆరు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు మొత్తం ఎర్రచెక్క భూమి. వాటర్ ఉన్నాయా ఇలా? వాటర్ వాటర్ ఉన్నాయా ఇలా? మొత్తం ప్యూర్ రెడ్. మామిడి మామిడి తోట కానీ, ద్రాక్ష తోట కానీ, జామాయిల తోట కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. మంచి భూమి అండి ఇది. మొత్తం ఇరవై ఐదు ఎకరాలండి ఇది. పాలకుర్తికి ఆరు కిలోమీటర్లు, జనగాము ముప్పై ఆరు, హైదరాబాద్కు నూట పదహారు కిలోమీటర్లు. రైతు చెప్పేది మాత్రం ఇరవై ఏడు చెప్తుంటే కూర్చుంటే తగ్గుతుంది. బండి మలిపేటు రోడ్డు తీద్దాం,
అయిపోయినా ఆల్రెడీ
సడి
వీడియో తీస్తావా?
బాట తీద్దాం. ఇప్పుడు మనం బాటకి వెళ్తున్నామండి. ఇది బాట, ఇది లక్ష బాట. పోయి ఇది బాట, బాట రోడ్డు పేసింది ఎంత భూమి. ఇక్కడ ఇది కూడా బాట, ఇటు కూడా బాట అండి. ఈ స్ట్రేట్గా ఇది బీటీ రోడ్ శాంక్షన్ అయింది. ఇది విలేజ్ విలేజ్ టు విలేజ్ నక్ష బాట అండి ఇది. ఇది ఈ రోడ్డుకు అటాచ్ ఈ రోడ్డు వెళ్ళిపోతుంది. దీనికి చెప్పుకోదగ్గ ప్రాంతం పాలకుర్తి సోమేశ్వర టెంపుల్ మరియు ఒకటి టూరిస్ట్ ప్లేసు, ప్లస్ మన రామాలయం టెంపుల్, మన బొంద బొమ్మెర పోతన్న.
బల్మేడి.
ఈ రకంగా డెవలప్మెంట్ ఉన్నదండి. తక్కువ రేటు కాబట్టి ఏదైనా కంపెనీ కానీ లేకపోతే ఇంకా ఏ రకంగానైనా పూల ఫామ్ కానీ ఇంకే రకంగా అయినా ఏదైనా ప్రాజెక్ట్ పెట్టుకోవడం కోసం సోలార్ పవర్ ప్లాంట్ కూడా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఇరవై ఐదు ఎకరాల బిట్ ఒకటి ఇదండి. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే మాత్రం మా M Y K real estate YouTube channel subscribe చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ మిత్రుడు ములుగురి యాకన్న గౌడ్.